గురుకుల పాఠశాలలో అర్ధరాత్రి విద్యార్థి మరణించడంపై అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ తెలంగాణ భవన్లో కంచర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రవిగౌడ్ మాట్లాడుతూ, విద్యా సంవత్సరం ప్రారంభమై 2 నెలలు గడుస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను పట్టించుకోకపోవడం, గురుకుల సాంఘిక సంక్షేమ వసతి గృహాలను గాలికి వదిలేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టే శ్రీనివాస్, నాయకులు నవీన్, కోడం వెంకటేష్, రుద్రవేణి సుజిత్, కోడి రోహిత్, సాయి, హర్షిత్, అరవింద్, తిరుపతి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, విద్యార్థులు ప్రాణాలు ఎలా కోల్పోతున్నారు, దేనివల్లనని వాళ్ళు ఖచ్చితంగా ఆలోచన చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. నిజంగా హాస్టళ్ళలో కొన్ని హాస్టళ్ళలో చుట్టుపక్కల కరెక్ట్ లేక, వార్డెన్ లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. అయినా ఇక్కడ ఉన్న విద్యార్థులు పేద విద్యార్థులే హాస్టళ్ళకు పోవడం జరుగుతుంది. వాళ్ళు విద్యార్థులు తల్లిదండ్రులు ఎంతో ఆశ కొద్దీ ఉన్నత చదువులు చదువుతారని ఆశ కొద్దీ హాస్టల్కు పంపిస్తే వాళ్ళు విద్యార్థులు ప్రాణాలతో చెలగాటమాడుతూ ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులకు హాస్టల్ మీద నమ్మకం రోజు రోజు దిగజారుతుంది. వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులు కూడా రోజు రోజు విద్యార్థులను పంపించాలంటే చాలా భయపడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హాస్టల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టల్ పైన విజిట్ చేసి అధికారులతో సమీక్ష చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 8 మాసాలు గడిచినా ఒక విద్యా శాఖ మంత్రి లేకపోవడం కూడా చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. రాష్ట్రంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి నుంచి ఎన్నో హాస్టళ్లలో చనిపోవడం జరుగుతుంది, ఎన్నో ఫుడ్ పాయిజన్ అయిన జరుగుతుంది. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నదని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వారి విద్యార్థులతో ప్రాణాలతో చెలగాటమాడకుండా వాళ్లకు నాణ్యమైన డిమాండ్ కానీ ఆహారం కానీ వాళ్లకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అన్ని హాస్టళ్లలో పూర్తిగా వ్యవస్థ పూర్తిగా క్షీణించిందని మేము తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థుల పైన విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నత చదువులు తీసుకుపోవాలని హాస్టల్కు పంపిస్తే వాళ్ళు ప్రాణాలతోని తిరిగేస్తారా అని సుత కొంచెం భయం అనేది ఏర్పడుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వెంటనే ఖచ్చితంగా హాస్టల్లో సందర్శించాలని మీ సందర్భంగా అడగడం జరుగుతుంది. మొన్నటి మొన్న ఓయిలో ఎలుకలు పడ్డ సంఘటన సుత మరవక ముందే ఎన్నో జరిగినాయి. మన ఓయిలో కానీ మన కేఈలో సుత ఎన్నో సంఘటనలు జరిగినాయి. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ అవిటి మీద నోరు మెదపడకపోవడం దురదృష్టకరమని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా హాస్టల్ల పైన వాళ్ళ పైన ఖచ్చితంగా బాధితుల పైన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళను డిస్మిస్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమంగా శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. హాస్టల్లో ప్రతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో విజిట్ చేయడానికి మేము శ్రీకారం చుడుతున్నాం. ఖచ్చితంగా వెంటనే అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఎవరు బాధ్యత అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి.